క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు సంఘములో ఉన్న క్రమముల గురించి, మన ఆత్మీయ జీవితంలో నేర్చుకోవలసిన పాఠాలు ఈరోజు ప్రభు మనతో నేర్పిస్తున్నాడు. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చదువుదాం. Acts 6th chapter first verse.
ఆ దినములలో శిష్యుల సంఖ్య
ఆ దినములలో శిష్యుల సంఖ్య
విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను
విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్లను
చిన్నచూపు చూచిరని
చిన్న చూపు చూచెనని హెబ్రీయుల మీద
హెబ్రీయుల మీద గ్రీకు భాష మాటలాడు
గ్రీకు భాష మాటలాడు
యూదులు సనుగసాగిరి.
యూదులు సనగసాగిరి. ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న మాట ఏంటంటే విధవరాండ్ల యొక్క ఘనత. ఆది సంఘములో శిష్యుల సంఖ్య పెరుగుతుందంట, విస్తరిస్తుంది. ఆమేన్. అంటే సంఘం ఆత్మలతో నింపబడింది కాదు అక్కడ. శిష్యులు వేరే, ఆత్మలు వేరే. దేవునికి స్తోత్రం. శిష్యులు అనగా ఎవరో తెలుసా? క్రీస్తు యొక్క ఆజ్ఞలను, ఆయన యొక్క కమిషన్ని, ఆయన యొక్క కమాండ్మెంట్ని నెరవేర్చేవారే శిష్యులు. ఇంగ్లీష్లో బాగా చెప్పొచ్చు, శిష్యుల్ని డిసైబుల్స్ అంటారు. డిసిప్లిన్ కలిగిన వారు అన్నమాట. డిసైబుల్స్ అంటే ఎవరు? డిసిప్లిన్ కలిగిన వారు. ఆది సంఘములో ఏం జరుగుతుందంట? శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే, ఈ విధవరాన్లను చిన్న చూపుతో చూశారట. అదేనా రాయబడింది? ఏమనుంది అంటే చూపులో కూడా ఏముంది? Praise the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. విధవరాండ్లను చిన్న చూపుతో చూస్తూ ఉంటే అది అపోస్తుల యొద్దకు వచ్చినప్పుడు దానికి ఒక చక్కటి పరిష్కారం వాళ్ళు చేశారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, సంఘములో దేవుడు శిష్యులుగా, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ శిష్యులు? మనమందరం శిష్యులమే. హల్లెలూయా. 12 మంది యేసు ప్రభువుకు ఉండేవారు. వారు ఎంతమందిగా మార్చబడ్డారు? 70గా మార్చబడ్డారు. వారు మేడగదులు ఎంతమంది ఉన్నారు? 120గా మార్చబడ్డారు. వారు ఒక 500గా మార్చబడ్డారు. దాని తర్వాత లెక్కలేదన్నమాట. దేవునికి స్తోత్రం. అంటే క్రమము కలిగిన వాడే క్రీస్తు యొక్క శిష్యుడై ఉన్నాడు. ఆమె క్రమశిక్షణతో కూడిన జీవితం కలిగిన వాడు. అంటే ఎవరిని తృణీకరించే స్వభావం కానీ, చిన్న చూపు చూసే స్వభావం కానీ, ఏ వీడా, ఏ ఆమెనా, ఏ ఆయన, ఏమంటారు దాన్ని, లొట్టలా, అది వేసేవాడు శిష్యుడు కాదు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. కొన్నిసార్లు సేవకులుగా విసిగించే వాళ్ళు ఉంటారు, బాధ పెట్టే వాళ్ళు ఉంటారు. మాకు చీము రక్తం ఉంటుంది, ఆమె కోపం ఉంటుంది, కొన్నిసార్లు బీపీలు కూడా ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా అంచుకుంటుంటాం. కారణం ఏంటో తెలుసా? ఆ పరిశుద్ధాత్ముడ ఇచ్చిన వరాలలో, దేవునికి స్తోత్రం, లేకపోతే ఫలాలలో ఒక ఫలం ఏంటి? ఆశ. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్గా మనం ఏం చేస్తుంటే కంట్రోల్ చేసుకుంటుంటాం. కారణం ఏంటంటే అనడం ఒక నిమిషమే, కానీ అన్న తర్వాత ఆ వ్యక్తి ఏమైపోతాడో తెలుసా? అడ్రస్ ఉండదు. ఆ భయం మాకులో ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అది మేము అనుభవంగా తెలుసుకున్నాం కాబట్టి చెప్తుంటాం. దేవునికి స్తోత్రం. ప్రభు దగ్గర ఉన్నంత వరకు మన క్షేమం లేదు, మేము విర్రవిగుతాం అంటే అది చాలా ప్రమాదంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, శిష్యుడు అనగా ఎవరో తెలుసా? డిసిప్లిన్ కలిగిన వారు, క్రమము నేర్చుకునేవారు. ఇక్కడ అక్రమము జరుగుతుంది. శిష్యులు పెరిగే కొద్దీ ఏమైందంట? విధవరాలను ఏ విషయంలో చిన్న చూపు చూస్తున్నారు? వారికి పరిచర్య చేసే విషయంలో. సో ఈరోజు సంఘానికి బాధ్యత. ఆమేన్. దేవునామానికి మహిమ కలుగుగాక. చూడండి, నిజమైన భక్తి ఏంటో వాక్యం చెప్తుంది. యాకోబు 1:27. యాకోబు 1:27.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట, ఎవరి ఎదుటమ్మా? నీ భక్తి ఎవరు చూడాలా? భరతన్న చూడాలా? సునీతక్క చూడాలా? ఎవరు చూడాలా? తండ్రి అయిన దేవుడు చూడాలా? చెప్పండి అందరు కూడా. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులో పరామర్శించుటయే.
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
ఆమేన్. దేవునికి స్తోత్రం. అది నిజమైన భక్తి అట. హల్లెలూయా. దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించడం. దేవునికి స్తోత్రం. చిన్న చూపు చూడడం కాదు, పరామర్శించాల వాళ్ళను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ ఇంట్లో ఉండొచ్చు, మీ బంధువులు ఉండొచ్చు, మీ స్నేహితులు ఉండొచ్చు, మీ రక్త సంబంధులు ఉండొచ్చు, సంఘములో ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. విధవరాండ్ల పట్ల నువ్వు ఎట్లా ప్రవర్తిస్తున్నావు? జాగ్రత్త సుమా. దేవుడు తన వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే అదే నిజమైన భక్తి. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంతేకాదు, సామెతలు 15:25, 15:25, సామెతలు 15:25.
గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును,
గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికి వేస్తాడు.
విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును.
Praise the lord. హల్లెలూయా. విధవరాళ్ళకి ఎంత ఘనతిస్తున్నాడో చూడండి యేసు ప్రభు ఇక్కడ. దాని తర్వాత 68:5, కీర్తన 68:5.
తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు.
అందరూ ఆమేన్ చెప్దాం. అలాగే 146వ కీర్తన 9వ వచనం, 146:9.
యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
అందరూ ఆమేన్ చెప్పండి. స్థాపించువాడు, న్యాయం తీర్చువాడు, ఆదరించువాడు. ఎవరిని? దీనికి అంత ఆపోజిట్ ఈ లోకం చేస్తుంది. కానీ దేవుడు వారి పక్షాన వారిని స్థాపించేవాడుగా ఉన్నాడు, ఆదరించేవాడుగా ఉన్నాడు, న్యాయము తీర్చేవాడిగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ ప్రార్థన మందిరం, ఈ యొక్క పరిచర్య స్థాపన, దీనికి మొట్టమొదటి విత్తనం ఎవరిచ్చారు తెలుసా? ఒక్క విధవరాలు. హల్లెలూయా. ఒక్క విధవరాలు ఇచ్చిన కానుకతో నేను ఈ ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చాను. ఆ మొట్టమొదటి కానుకతో నేను ఆ యొక్క ఇంటిని రెంట్కు తీసుకున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఆ రీతిగా ఆ తల్లి యొక్క విత్తనం ఈరోజు ఇంతగా ఆశీర్వాదకరంగా మార్చబడింది. దేవునామానికి మహిమ కలుగును గాక. కోటీశ్వర్లు, గొప్ప వాళ్ళు, గనులు, పేరు ప్రఖ్యాతి ఉన్న వాళ్ళు కదా, ధనం ఉన్న వాళ్ళు ఎవడు ఇయ్యలే నాకు మొట్టమొదటిగా. నాకు ఇచ్చింది ఎవరు తెలుసా? ఒక్క విధవరాలు. ఏమేన్? పరిచర్య ప్రారంభిస్తున్నాను, నేను వెళ్తున్నాను అని తెలుసుకొని, నానా మీరు వెళ్తున్నారట కదా, దేవుడు మీకు తోడై ఉండును గాక అని చెప్పి నిండారుగా తల్లి ఆశీర్వదించి నెత్తి మీద రెండు చేతులు పెట్టి దీవించి చిన్న కానుకిచ్చి నన్ను పంపించింది ఇక్కడికి. ఆ విత్తనమే నేను ఇక్కడ రాయలసీమలో విత్తాను మొట్టమొదటిగా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక.
అంతేకాదు, ఈ వాయిద్యాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కాస్ట్లీవి. దేవునికి స్తోత్రం. ఫస్ట్ వాయిద్యం గిటార్ తీసుకున్నాను నేను. ఆ గిటార్ కూడా ఒక విధవరాలు ఇచ్చింది. దేవునికి స్తోత్రం. భర్త చనిపోయి ఒక వారం అయింది అంతే. అయితే ఆదరించడానికి నేను వెళ్ళినప్పుడు ఆ తల్లి నన్ను చూసి అన్నది, నానా నువ్వు సేవకి వెళ్ళావంట కదా, వెళ్తున్నారంట కదా, అక్కడ ప్రారంభించారంట కదా, దేవుడు నాతో ఎప్పుడో మాట్లాడుతున్నాడు ఎప్పటి నుంచో, కానీ నేను ముందుకు రాలేకపోయాను, కానీ ఈరోజు నేను ముందుకు వచ్చాను, దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పి ఆమె నా చేతిలో విత్తనం పెట్టింది. దేవునికి స్తోత్రం. దాంతో గిటార్ కొన్నాను నేను. ఈరోజు దేవుని కృప, మంచి మంచి వాయిద్యాలన్నీ కూడా ఆ రోజు విత్తన విత్తనంతోటే దేవుడు అనుగ్రహించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి విధవరాళ్ల విషయములో మనం ఏం చేయొద్దట? చిన్న చూపు చూడొద్దు. దేవునికి స్తోత్రం. వాళ్ళని స్థాపించే దేవుడు ఆయన, వారికి న్యాయము తీర్చే దేవుడు ఆయన, వారిని ఆదరించే దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేకాదు చూడండి, మొదటి రాజులు 17వ అధ్యాయం 8వ వచనంలో మనం చూద్దాం. First Kings 17 chapter 8th verse.
అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన
ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన
సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చి తిని.
సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండు, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి. ఏంటంట, సేవకుని కడుపు నింపడానికి దేవుడు ఎవరికి సెలవిచ్చాడట? రాజుకు నేను చెప్పాను, ఏలియా గారు వెళ్ళండి అక్కడ, ఇంకా కాకులు అయిపోయింది పని, ఆల్రెడీ రాజులకు చెప్పాను, మంత్రులకు చెప్పాను, నువ్వు పోయగానే అన్ని సెట్ చేసి పెడతారన్నారా? సారెపత్తులో ఎవరున్నారట? ఒక విధవరాలు. చెప్పండి, ఒక్క విధవరాలని. నువ్వు 10 మంది సాయం చేస్తారేమో, 10 మంది కోసం ఎదురు చూస్తున్నావేమో. నా దేవుడు ఎవరో తెలుసా? ఒక్కడితోటి అన్ని కార్యాలు చేపించేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. నిన్ను ఆశీర్వదించడానికి, నీకు కావాల్సినది, నీకు సమృద్ధి, నీకు అన్ని అక్కర్లు తీర్చడానికి ఒక్కరిని పెట్టింటాడు దేవుడు. ఆమేన్. అయితే గొప్ప విషయం ఏంటో తెలుసా? ఎవరినైతే మనం పెద్దగా లెక్క పెట్టమో, ఎవరినైతే పెద్దగా కేర్ చేయమో, ఎవరినైతే పెద్దగా లక్ష్య పెట్టమో వాళ్ళతోటే సాయం దొరుకుతుంది మనకు. ఓయమ్మ వీళ్ళ అబ్బా, ఆమేన్. వాడు చేసే సాయానికి ఏడుస్తూనే ఉంటావు కానీ మామూలుగా ఉండదు అది. దేవుని నామానికి మహిమ కలుగు. హల్లెలూయా. దేవుడు ఆశ్చర్యకరుడు అండి. ఆమేన్. సో ఇప్పుడు ఇంత పెద్ద దైవ సేవకుడు ఏలియాను ఏమంటున్నాడు? విధవరాల ఇంటికి పో అంటున్నాడు. ఎక్కడ పోమంటున్నాడు?
ఆమెకు నేను సెలవిచ్చాను పో అన్నాడు. ఆమె నీకేం చేస్తుంది? నిన్ను పోషిస్తుందంట. చూడండి ఏం మాట అది. ప్రభు ఏమన్నా నేను నిన్ను పోషిస్తా పోరా అనాలా మామూలుగా అయితే. ఎందుకు? ప్రభును ఆనుకొని ప్రభును ఏం చేశాడు? నమ్ముకొని ఉండి సేవ చేస్తున్నాడు రోషంగా. అయితే ఇప్పుడు ఏమంటాడు? విధవరాళ్ళకు నేను ఆజ్ఞాపించాను, ఆమె నిన్ను. సరే, ఆ ఇంటికి పోతే బస్తాలు బస్తాలు ఉందా? పిండి బస్తా బస్తాలు ఉందా? లాస్ట్ అని చెప్పండి అందరు. ఆమె లాస్ట్ మీల్ అని చెప్పండి, చివరి భోజనం అని చెప్పండి. పుల్లలు ఏరుకొని ఇంక రెడీగా ఉంది ఆమె. ఒక చపాతి చేసి పిల్లోడికి ఒక చపాతి, ఆమెకు ఒక చపాతి తినేసి నీళ్ళు తాగేసి ఇంకా రేపు అయిపోయింది మన పని. ఆమెన్. తిని చచ్చిపోదాం అనండి అందరు కూడా. ఎంత ఆలోచన కదా ఇది. హల్లెలూయా. కొంతమంది ఉండి తింటలేదు, తినకుండా చస్తున్నారు వాళ్ళు. వీళ్ళేమో తిని చచ్చిపోదామని ఆలోచనలో ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో తిని చచ్చిపోదామని ఆలోచనతో సిద్ధంగా ఉన్నారు. దైవసేవకుడు ఎంట్రీ ఇచ్చాడు. దైవసేవకుడికి ఏమో వాక్ వచ్చింది, విధవరాలతో నేను పోషిస్తాను నిన్నని. అది పట్టుకొని వచ్చాడు. ఎందుకంటే ఈ ఏలియాకున్న మంచి లక్షణం ఏంటంటే ప్రభు ఏం చెప్తే అది చేస్తాడు. హల్లెలూయా. అధిక ప్రసంగి కాదైనా, దేవునికి స్తోత్రం. ప్రభుకే ప్రసంగాలు చెప్పడు. ఆమేన్. ఆయన ఏం చెప్తే అది చేస్తాడు. హల్లెలూయా. సో వచ్చేసాడు, దేవునికి స్తోత్రం. వచ్చిన తర్వాత కూర్చున్నాడు. కూర్చోగానే అనుకున్నాడు అన్ని బాగా జరుగుతాయేమో అని అనుకున్నాడు. అన్న పరిస్థితులు కనబడుతుంది. కానీ అక్కడ ఆమె బిక్కు బిక్కున ఉంది. ఏంది ఈ టైంలో దైవసేవకుడు మా ఇంటికి వచ్చాడు, ఏమబ్బా ఎట్లా ఇట్లా అనేసి వస్తేనే దేవునికి స్తోత్రం. ఏమన్నాడు తెలుసా? అమ్మ కొంచెం మంచినీళ్ళు ఇసురా అన్నాడు. సరే అని ఆమె నీళ్ళు తెచ్చి ఇచ్చింది. సరే నీళ్ళు తాగిపోతాడేమోలే సేవకుడు అని నిలబడి చూస్తూ ఉంది. రెండో మాట నెక్స్ట్ ఆమె నీళ్ళు తాగింది, నీళ్ళు ఇచ్చింది. ఇచ్చి అట్లా తిరుగుతుంటే ఎక్స్క్యూజ్ మీ అమ్మా అన్నాడు. ఏమా అయ్యగారు చెప్పండి అంటే, వచ్చేటప్పుడు అదే చేతితో ఒక చపాతి తీసుకురా అన్నాడు. అబ్బా, లాస్ట్ మీల్ తిని చచ్చిపోదామంటే దీనికి కూడా ఉన్నారా ప్రజలు. ఈ సేవకులు ఉండేదే దీనికోసం రా. హల్లెలూయా. అదేందో లేనప్పుడే వస్తాడు ఈ పాస్టర్ ఇంటికి. ఆమేన్. ఉన్నప్పుడు మీటింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాం కానీ అది ఉండదు, మీరు మీటింగ్ పెట్టరు. హల్లెలూయా. లేనప్పుడు మీటింగ్కి రెడీ అయినాం అనుకో, హల్లెలూయా, లేని దాంట్లో ఉన్నదాన్ని కలగజేసి ముందుకు తీసుకొని వచ్చే దేవుడు ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక టెస్ట్ మనీ ఉండాలంటే ఒక టెస్ట్ ఉండాలండి. ఒక టెస్ట్ ఉన్నప్పుడు ఒక టెస్ట్ మనీ విడుదలవుతుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వు పరీక్షింపబడుతున్నావు అనుకో, దేవునికి స్తోత్రం, సువర్ణంగా నువ్వు బయటికి రాబోతున్నావు అని అర్థం. నిలబడాలంతే. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునగాక.
సరేలేండి అంటూ ఇంకా యథార్థంగా చెప్పేసింది ఆమె. యథార్థవంతులను ఆశీర్వదించే దేవుడు. ఆమె సంగతి ఆమెకు తెలియదు, ఆమెలో ఉన్న మెరకలు ఆమెకు తెలియదు. హల్లెలూయా. ఏమన్నదంటే, అయ్యా నాకు ఇది లాస్ట్ అయ్యా, ఇది లాస్ట్ మీలిక, నేను నా పిల్లడు తినేసి ఇంకా చనిపోదామన్న ఆలోచనలో ఉన్నాం, ఎందుకంటే ఇంక ఎట్లా తిండి దొరకకుంటే కరువు వస్తే చచ్చిపోతాం, సో ఇది మా ప్రాబ్లం అని అనుకున్న పరిస్థితుల్లో ఉన్నామయ్యా అంటే ఈయన అన్నాడు, లేదు లేదమ్మా, మొట్టమొదటిది నాకు తెచ్చి ఇయ్యి అన్నాడు అంతే. హల్లెలూయా. నువ్వు వెళ్ళి నాకు తీసుకురాపో అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆమె పిండి పిసికి చపాతి చేసి తీసుకొని వచ్చి ఆయనకు పెట్టిందో, పెట్టిన తర్వాత మళ్ళా కొంచెం పిసుకుతూ ఉంటే ఏమైంది, ఆ పిండి ఊరుతా ఉంది. చెప్పండి అందరు కూడా, దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా కదా. ఆ బుడ్డిలో ఏమైపోలేదు, ఈ తొట్టిలో ఏమైపోలేదు, దీంట్లో ఏమవుతుంది, దీంట్లో ఏమవుతుంది, పోస్తుంది ఊడుతుంది, పోస్తా ఉంది ఊడుతుంది. ఆమేన్. ఫస్ట్ రోజు తినేశారు, తినేసి అయిపోయిందిరా ఇంకా మనకి ఈరోజు లాస్ట్, ఇంకా రేపు ఏమవుతుందో అనుకునే లోపల మళ్ళీ రేపు ఊరింది అది. ఒరే దేవుడు మనం ఒక రోజు ఏం చేశాడు, ఆయుష్ పెంచాడు రా, రే మనం ఒక రోజు బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు రా అన్నది. దేవునికి స్తోత్రం. ఆ రోజు అయిపోయింది, మరుసటి రోజు మళ్ళీ ఊరింది, మళ్ళీ అన్నది అరే ఈ రోజు కూడా మనం బ్రతికించడానికి అని. ఎంతవరకు ఆ దేశంలో కర్వంతా అయిపోయేంత వరకు దేవుడు ఆమెను దైవ సేవకుని పోషించడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, దేవుడు ఒక విధవరాల్ని వాడుకున్నాడు. ఎవరి కోసం? దైవ సేవకుని యొక్క పోషణ కోసం. ఆమేన్, హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ పరిచర్యలో కూడా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మందిని దేవుడు వాడుకుంటూ వచ్చాడు దేవుని బిడ్డలారా. ఆమేన్. దేవునికి స్తోత్రం. విధవరాండ్ల యొక్క విత్తనాలతో వచ్చిన పంటలో మీరు భాగస్వాములుగా ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకే వాళ్ళ విషయంలో నాకు ఒక ప్రత్యేకమైన హార్ట్ ఉంటుంది ఎప్పుడు కూడా నాకు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాళ్ళ పక్షాన దేవుడు ఉంటాడు. పోషించేవారుగా దేవుడు విధవరాల్ని వాడుకున్నాడు. రెండవదిగా చూద్దాం ఏలియా జీవితంలో. అట్లయితే ఎలీషా జీవితంలో ఏం జరిగింది? రెండవ రాజులు 4వ అధ్యాయం మొదటి వచనం. రెండవ రాజులు 4:1.
అంతట ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడనైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసేయున్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను?
ఏలియానేమో పోషించింది, ఇప్పుడేమో దేవుడు ఆమెకు సహాయం చేస్తున్నాడు.
ఈమె ఇంకొక ఆమె, దేవునికి స్తోత్రం, ఎలీషా దగ్గరికి వచ్చింది మ్యాటర్ అంతా. ఏమంటే వాళ్ళ ఆయన ఒక ప్రవక్త, కాకపోతే అప్పులు చేసి ఏమయ్యాడు? చచ్చిపోయాడు. సో చనిపోయిన దాన్ని బట్టి ఇచ్చిన వాళ్ళు ఏం చేశారు? పిల్లల్ని కూడా చెరతో సహా తీసుకొని వెళ్ళిపోవాలని వాళ్ళు ఆ కంకణం కట్టుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళు కట్టడానికి ఏమీ లేదు, నా పరిస్థితి ఇదయ్యా, తెలుసు కదయ్యా మా భర్త నీకు అని చెప్తున్నప్పుడు దైవసేవకుడు సరేలే అని, అరే గేజీ, అరే బాబు ఎంతుందిరా అది దాన్ని ఏం తడులాడతలేడు అక్కడ. ఏమంటున్నాడు? మీ ఇంట్లో ఏముందమ్మా అంటున్నాడు. ఏముంది అంటే ఏమంటుందామే?
అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది,
నూనె కుండ ఒకటి ఉందయ్యా.
అది తప్ప మరేమీయూ లేదనెను.
బా ఓపెన్. అది తప్ప మనం కొన్నిసార్లు కవరేజ్ అంటే కప్పుకుంటా ఉంటాం, చెప్పం. దేవునికి స్తోత్రం. ఇంకొకటి ఉంచుకున్నది మర్చిపోతుంటాం, అది ఉన్న సంగతి మర్చిపోతాం. కొన్నిసార్లు ఏం చేస్తామంటే చెప్పుకోవడానికి నాముషి పడుతుంటాం. కానీ ఈమె మాత్రం ఓపెన్గా చెప్పింది. ఓపెన్గా నువ్వు ఎప్పుడైతే ఓపెన్ అవుతావో అప్పుడే అసాధారణమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ఆమేన్. నూనె కుండ తప్ప నా దగ్గర ఏమీ లేదు. ఆమేన్. నాకు తెలిసి దాంట్లో కొంచెం ఉంటుంది నూనె. హల్లెలూయా. వెంటనే దైవ సేవకుడు అంటాడు, అక్కడిక్కడ పోయి అన్ని గిన్నెలు తెచ్చి పెట్టేసేయి, నువ్వు నీ కొడుకు పిల్లలు లోపల పోయి తలుపులు వేసేయి, పోసేయి, వచ్చింది తెచ్చేయి, అమ్మేయి, అప్పులు తీర్చేయి, మిగిలిన ఉంచుకో అన్నాడు. ఎంత సింపుల్. హల్లెలూయా. వదిలిపెట్టాడా? ఆమె పక్షాన దేవుడు ఏం చేశాడు? న్యాయము చేశాడు. ఆయన అప్పులు చేసిపోతే తిప్పలు పడుతుంది ఈమె. దేవునికి స్తోత్రం. తిప్పలు పడే వ్యక్తికి న్యాయం ఎవరు తీర్చాడు? దేవుడు తీర్చాడు. ఎవరి ద్వారా? దైవ సేవకుల ద్వారా. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు వాళ్ళకు వీళ్ళకు వీళ్ళకు వాళ్ళకు కాదు చెప్పుకుండేది. ఆమేన్. నిజముగా దేవుని ఆత్మ కలిగిన దైవ సేవకునికి నువ్వు చెప్తే నీకు ఒక పరిష్కారము దొరుకుతుంది. ఆమేన్. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా అందరూ దైవ సేవకులు అయిపోయినారు, ఫుల్గా సేవకులు అయినారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అందరూ ప్రవక్తలే. ఆమేన్. హల్లెలూయా. సో అది మనం జాగ్రత్తగా కనిపెట్టుకొని చూడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన ఇంటికి వచ్చి వెళ్తున్న వాడు ఎటువంటి వాడట? దేవుని యందు భయభక్తులు కలిగిన దైవ సేవకుడయ్యా అని వాళ్ళ భార్య చెప్తుంది భర్తతో. దేవునికి స్తోత్రం. అటువంటిది మనం కనిపెట్టుకొని ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో దైవ సేవకుడు దేవుడు ఏం చేశాడు? ఆమెకు న్యాయం తీర్చాడు. అందరూ ఆమేన్ చెప్పండి. దాంతో చూడండి లూకా సువార్త 7వ అధ్యాయం 11వ వచనం. లూకా 7:11.
వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును.
వెళ్ళుచుండగా చాలండి, దేవునికి స్తోత్రం. ఆయుర్ అనే ఊరికి వెళ్తున్నప్పుడు ఎక్కడ ఎవరు వస్తున్నారంట? పాడే మీద, చెప్పండి అందరు కూడా, పాడే మీద ఒక యవనస్తుడు చనిపోయాడు. చనిపోయి ఆ పాడిని తీసుకొని వస్తుంటే ఆ తల్లి విధవరాలు రోదిస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఎందుకంటే ఆ పాడె మీద ఉంది ఏంటో తెలుసా? ఆమె యొక్క భవిష్యత్తు. ఆ పాడె మీద ఏముందో తెలుసా? ఆమె యొక్క కలలు. ఆ పాడె మీద ఏముందో తెలుసా? ఆమె యొక్క ఆలోచన. ఆ కాడి మీద ఏముందో తెలుసా? ఆమె యొక్క భరోసా. ఎత్తుకోబోతా ఉంది, మరణం అయిపోయింది. యవన పిల్లోడు చనిపోయాడు. తల్లి గుండె మామూలుగా లేదు ఆ పరిస్థితిలో. దేవునికి స్తోత్రం. ఎన్ని కలలు కనిందో, వృద్ధాప్యంలో వాడిని చూసుకుంటాడులే, నా బాగోలు అన్నీ కూడా కదా అన్న నిరీక్షణ, హోప్లెస్ కండిషన్లోకి వెళ్ళిపోయింది ఆమె. అయితే అటువంటి ప్రాంతంలో వారు ఉన్నప్పుడు ఆ ప్రాంతంలోకి ఎవరు వచ్చారట? చెప్పాలి అందరు కూడా. ఆమేన్, హల్లెలూయా. నిరీక్షణకు కారణభూతుడైన దేవుడు వస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చెప్పాలంటే మరణం అనేది చీకటి, జీవం అనేది వెలుగై ఉన్నది. మరణము ఆ ఊరిలో నుంచి వస్తుంటే ఆ ఊరిలోనికి జీవం అనే యేసయ్య వెళ్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వెలుగు వెళ్తా ఉంది, ఆ ఊర్లో నుంచి చీకటి వస్తా ఉంది బయటికి. ఎప్పుడైతే వెలుగు వెళ్ళిందో అక్కడున్నవారు చెప్తున్నారు, అయ్యా ఆమెకు ఒకే ఒక కుమారుడయ్యా, ఆమె విధవరాలయ్యా. ఆమేన్. ఎప్పుడైతే ఆ మాట విన్నాడో దేవునికి స్తోత్రం, ఆయన ఎవరో తెలుసా? హల్లెలూయా, కనికరము కలిగిన దేవుడు ఆయన. He moved with compassion. ఆయన కనికరముతో కదలాడాడు. దేవునికి స్తోత్రం. అందుకే పాడెను ముట్టాడు. ముట్టిన వెంటనే వాళ్ళు దింపారు. దింపిన వెంటనే లేపేశాడు అంతే యేసునామములో. హల్లెలూయా. వాడు లేచి కూర్చొని మాట్లాడుతున్నాడు అంటే అందరూ ఆనందం చెప్పండి. దేవునికి స్తోత్రం. ఎవరి పక్షాన దేవుడు న్యాయం తీర్చాడు? ఎస్, దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో విధవరాండ్లను మనము చాలా జాగ్రత్తగా వాళ్ళ పక్షాన వ్యవహరించాలి. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. పురుషులు జాగ్రత్త, భర్త లేని స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇప్పుడు సంఘంలో ఉన్న మనమంతా, ఎందుకంటే మనము చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించబడ్డాం. ఆమేన్. ఒకప్పుడు అన్యులం మనమంతా, కానీ మారు మనసు, బాప్తిసము, పరిశుద్ధాత్మ ద్వారా ఈరోజు మనం ధన్యులమైనాం. అన్యులు ఏమైపోయారు? ధన్యులయ్యారు. అయితే ధన్యులమైన మనం విధవరాండ్ల పట్ల మనం ఎటువంటి బాధ్యత వహించాలి? సంఘములో ఉన్న మనం, దేవునికి స్తోత్రం. సమాజంతో మనకు పని లేదు, సంఘములో ఉన్న మనం. ఆమేన్, హల్లెలూయా. ఇది క్రీస్తు సంఘం అనండి అందరు కూడా. విధవరాండ్ల విషయాలలో కొన్ని మనం చేయాల్సిన పనులు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అవి కొన్ని మనం చూసుకుందాం. నంబర్ 1, నిర్గమకాండం 22వ అధ్యాయం 22వ వచనం. 22:22. నిర్గమకాండం 22:22.
విధవరాలినైనను
విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను
దిక్కులేని పిల్లననైనను బాధ పెట్టకూడదు.
ఏమంట? విన్నారా సంగమా? ఎవరిని బాధ పెట్టొద్దట? విధవరాండ్లను మనం ఏం చేయొద్దు? బాధ పెట్టొద్దు. అదే వాక్యము జకరియా గ్రంథం 7:10 కూడా ఉంది. వారిని ఏం చేయొద్దు మనము? నిన్ను బట్టి ఒక విధవరాలు ఏం కావద్దు, బాధపడొద్దు. దేవునికి స్తోత్రం. నేను అంటాను, నువ్వు బాధపడ్డా పర్వాలేదు, కానీ వాళ్ళను మాత్రం బాధ పెట్టొద్దు. ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. అది మన బాధ్యత. ఏ బాధ్యత? దేవునికి స్తోత్రం. సైతానుగాడు ఏమంటాడు తెలుసా? వాడు అబద్ధికుడు అనండి అందరు కూడా. యేసుప్రభు అన్నాడు, వాడు అబద్ధానికి డాడీ అన్నాడు. ఆమె సత్యానికి ఇది యేసయ్య డాడీ అయితే అబద్ధానికి వాడు జనకుడు కదా. అందుకే వాడు అబద్ధం ఏం చెప్తాడంటే, భర్తను కోల్పోయింది అనుకో, అయిపోయా, నీ పని అయిపోయా, శిరస్సు లేదు ఇక నీకు ఎవరు మర్యాద ఇయ్యరు, నీ జీవితం అయిపోయింది, ఇంకంతే, నువ్వు ఒంటరిదాని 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 ఒంటరిదానివి ఒంటరి దానివి ఒంటరి దానివి ఒంటరి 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 అని వాడు కదా. వాడు ఒంటరోడు కాబట్టి ఇదే చెప్తాడు, తుంటరోడు. కానీ నువ్వు కూడా, నేను కూడా, మనం కూడా ఏసయ్య చెప్పిందే చెప్పాలా. ఏసయ్య ఏమన్నాడు తెలుసా? నేను ఒంటరి వాణ్ణి కాను, తండ్రి నాతో కూడా ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. తండ్రి నాతో కూడా ఉన్నాడు. తండ్రి అని చెప్పినా కొన్నిసార్లు విధ్వరాళ్ళుగా ఉన్న వాళ్ళు బాధపడుతుంటారు. ఆ తండ్రిగా ఉన్నవాడు ఇంకొక పోస్ట్ కూడా చెప్పాడు. ఏమన్నా తెలుసా? నేను నీకు భర్తనై ఉన్నాను అన్నాడు. బాబా బాబా బా, ఎంత వాళ్ళ గురించి ఎంత కేర్ తీసుకుంటున్నాడు తెలుసా? అటువంటి కేర్ తీసుకుంటున్న వాళ్ళను నువ్వు బాధ పెడితే, ఈ కొంచెం ఘాటుగా ఉంటుంది ఈ మాట, ఏమనుకోద్దు, పుట్టగతులు ఉండవు. సో భద్రంగా ఉండాలి మనం తల్లుల విషయాల్లో. వాళ్ళు విధవరాళ్ళుగా ఉంటున్నారు, వాళ్ళను బాధ పెట్టే అంత పనులు మనము అది దేవుని వాక్యం. ఎందుకు అంత సీరియస్గా చూస్తున్నారు నన్ను? అది దేవుని మాటలు, ఇవే బంగారు మూటలు, ఇది శిష్యులు చేయాల్సిన పనులు. వాళ్ళని మనం ఏం చేయొద్దు? అందరు ఆమెందని చెప్పండి. హల్లెలూయా. పిల్లలారా చెప్తున్నా, మీ అమ్మ విధవరాలు అయితే తల్లిని బాధ పెట్టొద్దు, జాగ్రత్త. హల్లెలూయా. కోడళ్ళారా మీకు చెప్తున్నా, మీ అత్త విధవరాలైతే, అత్తలారా మీకు చెప్తున్నా, మీ కూతుర్లు విధవరాలైతే వాళ్ళని బాధ పెట్టొద్దు, బాధ పెట్టొద్దు. దేవునికి స్తోత్రం. ఇది సంఘం బాధ్యత, ఇది నీ నా బాధ్యత. అందుకే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నాయన, సంఘమును చూచినప్పుడు ప్రభా, సంఘములో ఉన్న మమ్మల్ని చూచినప్పుడు ప్రభా, మాలో ఉన్న ప్రవర్తన చూచినప్పుడు ప్రభా, మీరు ఘనపరచబడాలి ప్రభా, మీ నామం మహిమపరచబడాలి ప్రభా, మీరు కొనియాడబడాలి తండ్రి నాయన. అట్టి కృపతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన మాటలు అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతియు, మీకే ఘనత, మీకే మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన, సాటిలేని ఉన్నతమైన మహోన్నతమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో.